దయచేసి చెప్తాను చూడు నీకు.
సర్లే తాత, క్షమించు ఇంకా.
సారీ తాత.
ఏది వచ్చి వచ్చి ఈ అల్లరి పనులు చెప్పు.
వద్దులే.
నువ్వే చెప్పు.
నీకు ఆ జోలో చిప్పు పెట్టి ఎత్తిపోయినావు.
బాగా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
క్షమించు అంతే కదా.
నువ్వు కాలక.
రోజురెడ్డి మనవాడు ఎక్కువ మాట్లాడతాడు, వాడిని చూసి
చాలా ఓవర్ తింగుతున్నాడు వాడు కూడా.
కాదు.
మా
ఏం మాకు రెట్టింపు వచ్చే మాకు ఉండారు.
మా పొట్టేళ్ళు అమ్ముకొని బతికినా.
బెల్లం తిను.
యా బెల్లం వద్దు.
లే, లే.
కాదంటే సపరించుకో.
బెల్లం పొల్లే మేలే.
జయ, అది కలిపినా
కళ్ళకు నీళ్ళు వచ్చారని బాతుకులా ఏంది?
ఏడుతో కలిపింటే.
లేదు, ఇంకా లేదు, అంతా అయిపోయి ఇచ్చినారు.
బెల్లం అది పౌడర్, బెల్లం పౌడర్.
దెంగు, దేవుని తలుచుకొని దెంగు.
షుగర్ తింటే షుగర్ ఎక్కువ.
చక్కెర అయితే ఇబ్బంది అవుతుంది, బెల్లం తెచ్చినా బా.
బొరుగులు ఎవరు పెట్టినా కూడా?
ఆల్రెడీ బెల్లం ఉంటుంది అది.
నీకు బొరుగులు ఎవరు పెట్టినా కూడా?
ఇట్లాంటివేనా?
నీళ్ళు ఎవరు చెప్పు, కూర్చోండి బాబు.
బొరుగులు నీకు ఎవరు పెట్టినా కూడా?
నీళ్ళు ఎవరు చెప్పు.
బొరుగులు ఎవరు?
ఓడలేదే బాతుకులా తిల్లాలి లేదని.
అది ప్రైజ్, అదేదో నీకు వచ్చినది ప్రైజ్ తాత.
కదా, మన గెలుచుకునే నేను అక్కడ విజయవాడలో.
మంచిది లేను.
క్రికెట్లో కదా.
విజయవాడలో.
మంచిది లేను.
క్రికెట్లో గెలుచుకున్నాడు.
అది నీకెళ్ళే తాత, మెడల్ వచ్చిందిరే.
నా సంతోషం కోసం.
చాలు.
ఇట్లా ఇట్లా పట్టుకొని ఫోటో దిగుదాం.
అటుండు.
అక్కడ చూడు ఇట్లా.
ఇక్కడ చూడు తాత.
ఇట్లా పట్టుకో తాత.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నా దిక్కు.
ఇట్లా, ఇట్లా.
ఇక్కడ చూడు, ఒక పారి, ఒక పారి చూడు. లేలే, ఒక పారి చూడు. ఇంకా పోదు, ఇంటికి పోదు.
ఏయ్.
లే, ఇంక పడతాం కదా. బాగా పడతాం కదా.
ఎంతమంది కొట్టారు, కొట్టారు. కొట్టారా? కొట్టండి పడి. ఎంత పానికల్లో చూస్తాం.
నేనైతే కొట్టను తాత నిన్ను.
ఏయ్! చూడు, తీయమని చెప్పు.
నువ్వు వాళ్ళు రాళ్ళు తెచ్చుకున్నారు, ఉండు.
బయట ఉండాలా?
నువ్వు బాగా తయారైనావు, కూర్చో.
ఉన్నట్టున్నా.
ఈడ కూర్చో.
నాకు బాగాలేదు నీ పాసుకులా.
నిన్నే థూ, నీ అమ్మ, నేను మిస్ అయితే.
వచ్చిన. యాడికి బా? ఏమి, నేనేం మోసం చేస్తానా?
వాళ్ళ బాగుండాలి, పద్ధతి కాలే.
ఒరే, పిలిచే
వాడు నీ పింఛని తీసేస్తా వాడు రోజు.
ఓ, వాడు తీసేయలే, వంత కాదు, వాళ్ళ నా ఇంత కాదు.
చూడు, ఫోటో తీసుకుంటాను.
వాడు చూడు, అద్ద ఫోటో తెచ్చాను, వాళ్ళకి పెట్టాలని సంపిల్లని అద్ద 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 చూడు, ఆడ చూడు, నీ దిక్కెట పెడతాను వాడు కెమెరా.
యాదన్న తీలే.
ఆ? ఏం చేయాలనరా? వాడు చూడు, తాడిపత్రికి వచ్చి పెడతా ఇంగిలంట.
చూడు, బాగుండదు చూడు.
నువ్వు వానికి వార్నింగ్ ఇచ్చావు లేదా?
తుణుకులో అవలేయొద్దు.
నువ్వు వానికి
నువ్వు రమ్మంటే వచ్చిన.
చూడు వీడు.
నువ్వు నాకు మాన వానికి వార్నింగ్. వాడు చూడు, అద్ద ఫోటోలు ఇచ్చాను.
లేపుతా.
అద్ద చూడు, వాడు చూడు, వాడు తెల్లారలు కానీ వాడు, వాడన్నీ తెల్లారలకి లేపుతాని.
నాయనా, తీరా నాయనా.
ఏ, ఊరుకుంటా వాడు.
ఇప్పుడు ఏమైంది?
తీరా కావాలా?
ఇంకా ఉందిలే.
నువ్వు కాలే కదా, ఆరోగ్యం బాగాలేనప్పుడు మంచి జాగ్రత్త ఉండాలి, లేకపోతే పైసలు అవుతావు.
బా, ఏందనుకుంటే నాయనా?
అయినా ఇప్పటికి నువ్వు తగ్గిపోయినావు, అప్పటికి ఇప్పటికి 5 ఏళ్ళ కిందట ఉన్నట్టు లేవు.
యా తగ్గి
సంవత్సరం సంవత్సరం తగ్గిపోయి.
ఏందనుకుంటే?
వయసు తగ్గే కొద్దీ అవుతుందా? అందుకే జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో.
తగ్గించుకో.
తిన్నావా?
తినలేవు, మీ ఇంట్లో తినిపోతున్నా.
మళ్ళా తిను ఈడే.
తినిపోరు మళ్ళా.
తిరగనే వండుకునే.
మజ్జిగ తిందులే.
ఎక్కడ పోలేక నేను.
మజ్జిగ తిందులే. బాగాలేనప్పుడు కొంచెం కొంచెం.
అంతే, ఎక్కువ తినేది. అయ్యా చస్తుంది భయ్.
నాగా అయ్యా చెప్తాడు కానీ నాకు రుణం.
మామ అన్నాడంటనే. ఇప్పుడు చెప్తాను ఈడ బిర్యానీ తేమని చెప్పినాడు, తీసుకొచ్చాని.
నాతో ఎవరు
ఉత్త మాటలే చెప్తే ఊరికే. వాడు తేరుకోడా, నువ్వు నమ్మాలి.
అట్లాంటి ఏంటికి ఇంటావు?
నాకేం బంది, నేను నమ్మలేదు.
నువ్వు నమ్మాలని. అంతే.
రెండు తాత, ఇల్లు విశాలంగా లేదు మనది.
కాదు, నాకే రవి కొత్తోడా?
కాదా తాత, నువ్వు చచ్చిపోతే నేను పటం పెట్టుకుంటాను ఇది ఇంటో. నిజం, ఏందనుకున్నావు?
ఏమో, మనదేముంది?
కళ మంచిగా నువ్వు.
నాదేముంది నాయనా?
ఎవరిదేం లేదు. నిన్న వాడు పోయినా బొడ్డు రంగుడు అల్లుడు మళ్ళా.
ఆ టైం వచ్చి అందరం
అందరం పోవాల్సింది. ఆ టయానికి ఏం జరిగి ఎవరు చూడలే.
అవు, అది ప్రసాదం ఏడ పెడుతుంది?
ఏం పని నువ్వే అక్కడ వాడి ఆడ పెడతాను ఎప్పుడు.
నువ్వు కొంప తీసిపోతున్నావు ఎట్టప్ప ఉన్నది.
నాకేం తండ్రి, చదువుడు ప్రసాదం అంటబ్బా, అక్కడ ఎక్కడో ఢిల్లీ అది ఏందో అక్కడ తెచ్చినారట.
నిన్నీలే, తిన్నీలే. లేకో, ఆ ప్రసాదం అదే.
ఆడ దూరకాడ పెడతాంటిదే.